ఒక బస్సు ప్రయాణిస్తుంది. అందులో బాలవికాస్ విద్యార్థులు కూర్చుని ఉన్నారు. వారి ప్రవర్తన ఎలా ఉంటుందో మీరు ఈ స్కిట్లో చూడబోతున్నారు. ఒక గుడ్డి వ్యక్తి ఎక్కాడు బస్సు. గుడ్డు వ్యక్తి ఎక్కేసరికి అక్కడ ఉన్న బాలవికాస్ విద్యార్థి అతనికి సీటు ఇచ్చి తను స్టాండప్ అయి ఉంది. తరువాత ఒక గర్భిణీ స్త్రీ వచ్చింది. ఒక గర్భిణీ స్త్రీ బస్సు ఎక్కింది. ఆ గర్భిణీ స్త్రీకి సీట్ ఇచ్చి అక్కడ ఉన్న బాలవికాస్ విద్యార్థి నించున్నారు. తరువాత ఒక కుంటి వ్యక్తి బస్సు ఎక్కారు. ఆ కుంటి వ్యక్తికి ప్లేస్ ఇచ్చి తను నించున్నారు, బాలవికాస్ స్టూడెంట్. తరువాత ఒక వృద్ధుడు ఒక వృద్ధుడు ఎక్కాడు. వృద్ధుడు ఎక్కగానే అక్కడ ఉన్న బాలవికాస్ విద్యార్థి అతనికి సీట్ ఇచ్చి తను నించున్నారు. తర్వాత ఒక పిల్ల ఒక పసిపిల్లతో ఒక మహిళ బస్సు ఎక్కింది. పసిపిల్లతో ఒక మహిళ బస్సు ఎక్కింది. ఆమెను చూసి ఆ బాలవికాస్ విద్యార్థి లేచి వాళ్ళకి సీట్ ఇచ్చారు. చూసారా, బాల వికాస్లో మంచి ప్రవర్తన, సత్యము, ధర్మము, శాంతి, ప్రేమ, హింస మొదలగు మానవతా విలువలు చెప్పడం వలన వారు ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దబడ్డారు. సాయిరామ్.